అందరికీ నమస్తే. వేదికను అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం. విషయం చాలా సింపుల్గా ఉన్నది. మనం కేసు ఏంది, పూర్వాపరాలేంది, ఆ ప్లేస్ ఎవరిది అని మనం ఆలోచించాల్సిన అవసరమే ఇక్కడ కనబడట్లేదు. చాలా క్లియర్గా ఇది శ్మశాన వాటిక భూమి అని అర్థమవుతున్నది. బేసిక్ రెవెన్యూ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఎవ్వరు ఈ డాక్యుమెంట్ చూసినా ఇది ఖచ్చితంగా శ్మశాన వాటిక భూమి అని అందరూ తెలుసుకోగలుగుతారు. చాలా క్లియర్గా ఎంఆర్ఓ నా వీడియో లైవ్లో చెప్పిండు, ఎస్ ఇది కబ్జా అని. ఆర్డీఓకు ఫోన్ చేస్తే ఆర్డీఓ ఎస్ ఇది కబ్జా అన్నాడు. జిహెచ్ఎంసీ వాళ్ళు అక్కడ సీజ్ చేసినట్టుగా ఒక సర్క్యులర్ పెట్టిరు అక్కడ. ఇవాళ రాష్ట్రంలో కోర్టులకు వెళ్ళి కోర్టులను ఎట్లా తప్పుదోవ పట్టిస్తున్నారు, ఎట్లా ఆర్డర్స్ తెచ్చుకుంటున్నారు, not to interfere అని ఇంకోటి ఇంకోటి అని మనకు తెలియంది కాదు. ఇన్ఫ్లుయెన్స్ ఉన్నవాడు, డబ్బులు ఉన్నవాడు ఏదో రకంగా, అంటే మేనేజ్ చేయడం కాదు, తప్పుదోవ పట్టించడం. ఏదో ఒకటి రెండు వాటిని ముందు పెట్టి అసలు ఉన్నటువంటి ఆ బేసిక్ వాస్తవాన్ని పక్కన పెట్టేసి ఇది మాదే అని కొట్లాడుతున్నారు. ఆశ్చర్యం ఏంటంటే ఇవాళ రాష్ట్రంలో 3-4 పార్టీలు ప్రధానంగా ఉన్నాయి. అధికారంలో కాంగ్రెస్ ఉంది, బీఆర్ఎస్ ప్రధాన ప్రతిపక్షంలో ఉంది, బీజేపీ మేము అధికారంలోకి వస్తామని వాళ్ళు ఒక పొజిషన్లో వాళ్ళు ఉన్నారు, కేంద్రంలో వాళ్ళు అధికారంలో ఉన్నారు. దాదాపు ఇష్యూ బయటకు వచ్చి నెల 2 నెలల నుంచి చాలా మన తొలి వెలుగులో వచ్చిన తర్వాత ఇంకా బాగా ఇష్యూ ఫ్లేరప్ అయింది. ఇంతవరకు దీని మీద పోరాడిన ఒక్క రాజకీయ నాయకుడిని చూపించండి మీరు. ఎవరైనా వచ్చి దీని మీద ఇది మనం ఫైట్ చేయాలి, బిల్డ్ చేయాలి అని ముందుకు తీసుకెళ్ళిన వాళ్ళు ఎవరు చెప్పండి? ఒక్కరు లేరు కదా. తలసాని శ్రీనివాస్ యాదవ్ స్థానిక ఎమ్మెల్యే అడిగి పోయిండు. ఎస్ఆర్ నగర్లో కూడా ఒక కబ్జా ఉంటుంది. ఎక్కడ ఇది? ఉమేష్ చంద్ర స్టాచ్యూ పక్కన ఎన్ని గజాలు అది? 450 గజాల చిల్లర ఒక హౌసింగ్ బోర్డ్ ల్యాండ్ కబ్జాకు గురవుతుంది. అధికారంలో ఉన్నప్పుడు ఆయనే పోతాడు, పక్కన ఇద్దరిని పెట్టుకుంటాడు, ఎంతటి వారినైనా వదిలేది లేదంటాడు. తెల్లారిసరికి ఆయన పక్కన ఉన్న ఆయన పేరు మీదకే మారిపోతుంది, ప్రవీణ్ రెడ్డి ఆర్ సంథింగ్ ఎవరో. సేమ్ ఇక్కడ కూడా ఇది గ్రేవ్యార్డ్ శ్మశాన వాటిక భూమే అంటాడు. మరి ఆ వికాస్ అగర్వాల్ ఎవడు? వాని మీద ఫైట్ ఏది? అపోజిషన్ లీడర్గా ఉన్నారు మీరు. సరే మీరు ఎమ్మెల్యేగా నేను ప్రతి విషయం నాకు తెలుసా అని అంటారు మీరు. సరే తెలియకపోవచ్చేమో, ఇప్పుడు తెలిసింది కదా. మరి మా నియోజకవర్గంలో మా ప్రజల శ్మశాన వాటిక కబ్జాకు గురైందని కూసో రేవంత్ రెడ్డి ఇంటి ముందు ధర్నా చేయి, ఎందుకు చేయలేకపోతున్నావు?
అధికార కాంగ్రెస్లో ఉన్న నాయకులు దీని మీద ఎందుకు మాట్లాడట్లేదు? దాదాపు నెల 2 నెలలు అవుతున్నది. ఈ పాటికి వాడు వికాస్ అగర్వాల్ వాడు, అసలు ఈ బ్యాచ్ అంత ఎక్కడిది, ఏంది ముఠా అని చెప్పి ఇప్పటికే ఆ గ్రామ బన్సీలాల్పేటకు సంబంధించిన వాళ్ళందరినీ కూర్చోబెట్టి ఇష్యూని వెంటనే సార్ట్అవుట్ చేయాలి కదా. వాళ్ళు ఎందుకు మాట్లాడతలేరు? ధర్మం గురించి మాట్లాడే బీజేపీ హిందూ శ్మశాన వాటిక కదా ఇది. మరి హిందూ శ్మశాన వాటికని మొత్తం లోపల ఉన్న శ్మశానాన్ని, ఆ బొక్కలు అన్నింటినీ అస్థిపంజరాలతో సహా అన్నింటిని ఎత్తుకపోతుంటే, రాత్రికి రాత్రి డీసీఎంలలో ఎత్తుకపోతుంటే మరి ఇది ధర్మం కిందికి రాదా? రాదు కావచ్చు. ఎందుకంటే తెలంగాణ వాళ్ళు 2000 దొరికితే తాగుబోతులన్న ఓ మార్వాడి ఆయన చోని కిషన్ రెడ్డి డ్యాన్స్ చేస్తున్నాడు జోషితో. కాబట్టి మీకు ధర్మం అంటే వాళ్ళే. ఇక్కడ ఉన్న బలహీన వర్గాల కురుమలు వాళ్ళ శ్మశాన వాటికలు ఇది ధర్మం కిందికి రాదు కావచ్చు. ఇట్లా మూడు పార్టీలు కలిసే ఉన్నాయి. అందుకే మనం గమనించాల్సింది, తెలంగాణలో రాజకీయ పార్టీలు లేవు, పవర్ లాబీ మాత్రమే ఉన్నది. ఈ పవర్ లాబీనే మూడు రాజకీయ పార్టీ నాయకులను నడిపిస్తున్నది. ఇప్పుడు ఆడ శ్మశానం భూమి ప్రజలకు దక్కాలన్నా, శ్మశానం కింద ఉండాలన్నా ఆ పవర్ లాబీ చెప్తున్నాడు పని అవుతుంది. ఆ పవర్ లాబీలో అన్ని పార్టీలని ముందుకు నడిపించే నాయకులు అందులో ఉంటారు, అన్ని పార్టీల వాళ్ళు. అరే ఇంత ఘోరంగా ఓపెన్గా ఎంఆర్ఓ కేసు పెట్టిండు, కేసు బుక్ అయింది, ఇందులో పోలీసులు ఇన్వాల్వ్ అయినారు, రెవెన్యూ వాళ్ళు ఇన్వాల్వ్ అయినారు, రాజకీయ నాయకులు ఇన్వాల్వ్ అయినారు. ఎక్కడి నుంచో బతకడానికి వచ్చిన వికాస్ అగర్వాల్ అనేటోడు వీడు కబ్జా చేసిండా చేయలేదన్న దాని దగ్గరనే డిస్కషన్ ఉన్నది. కబ్జా చేసిండు అని చాలా ఓపెన్గా అధికారులంతా డేటా ఇచ్చినారు, రికార్డ్స్ చూపిస్తున్నాయి, ఓపెన్గా చెప్తున్నాడు, ఎంఆర్ఓ చెప్తున్నాడు, ఆర్డీఓ చెప్తున్నాడు, జిహెచ్ఎంసీ వాళ్ళు చెప్తున్నారు. ఇంకా ఏం ఆధారాలు కావాలి మీకు? ఇది వాస్తవం అని చెప్పి మేము బయటకు వచ్చి మాట్లాడితే ఈ చెంచాలకి, ఈ మార్వాడీలకి, లేకపోతే ఈ కబ్జాకోర్లకి తొత్తులుగా మారిన కొంతమంది చెంచాలు ఇగో అడ్వకేట్ల రూపంలో మేము రిట్ పిటిషన్ వేసినాం, మొత్తం దేశద్రోహానికి ఏదో పాల్పడ్డాడు, లోపలికి పోయి వీళ్ళు బలవంతంగా మార్వాడీలని సజీవ దహనం చేస్తామని కామెంట్ చేస్తున్నారు, లోపలికి పోయిరు అని కోర్టులో ఒక పిటిషన్ వేసిర్రు. దాదాపు 18 మంది మీద, బన్సీలాల్పేట కుర్మ సంఘానికి చెందిన 18 మంది మీద రిట్ పిటిషన్ దాఖలైంది. 19th number నాది. నాకు కొంత అందరికీ తెలుసు కదా, కాబట్టి మన తొలి రఘు మీద రిట్ పిటిషన్ దాఖలైంది. ఈ మార్వాడీలకి వాళ్ళ కింద చెంచాలు, ఈ చెంచాలకి ఇంకొక చెంచా తయారైంది నమస్తే తెలంగాణ అండ్ టీ న్యూస్. మన తొలి వెలుగు రఘు మీద రిట్ పిటిషన్ దాఖలైంది. అసలు మొత్తం అయిపోయిందిగా. కోర్టులో వీళ్ళ మీద వీళ్ళు మా ప్రాపర్టీలోకి వచ్చారని ఒక రిట్ పిటిషన్ ఫైల్ చేస్తే దాంట్లో రెస్పాండ్ నెంబర్ 19 నాది. నేను ఎందుకు పోయినా అక్కడికి? ఆ ప్రజలు నన్ను పిలిస్తే నేను అక్కడ రిపోర్ట్ చేయడానికి వెళ్ళిన.
అంటే ఎంత దుర్మార్గంగా, ఎంత అంటే ఇప్పుడు ఇమ్మానేని రామారావు అనే వ్యక్తి వెనక ఉన్నది ఎవరు? కేటీఆరే కదా, మరి ఇంకెవరు? మరి కేటీఆర్, ఇమ్మానేని రామారావు, వికాస్ అగర్వాల్ కలిసి అక్కడున్న తలసాని శ్రీనివాస్ యాదవ్ కలిసి అక్కడ కబ్జా చేస్తుంటే అధికారంలో ఉన్న రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడు? ఆ కబ్జా నుంచి విడదీసి ఆ బాధితుల పక్షాన ఉండాల్సిన బీజేపీ ఏం చేస్తున్నది? సో వీళ్ళంతా కలిసే ఉన్నారు ఒకటే దగ్గర. సో ఇది జరుగుతున్నది. ఇంత ఓపెన్ గ్యాంగ్ రేప్ ఇది, ఓపెన్ గ్యాంగ్ రేప్ ఇది. తెలంగాణ వాళ్ళమే మనమే సోమాజిగూడ ప్రెస్ క్లబ్కి వచ్చి మనమే ప్రెస్ మీట్లు పెట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చిందంటే ఎంత దారుణం అండి ఇది. ఒక రెండు కెమెరాలే కనిపిస్తున్నాయి, ఒక్క మీడియా కూడా దీని గురించి మాట్లాడదు. ఇంత పెద్ద ఇష్యూ కదా ఇది, పెద్ద పెద్ద శాటిలైట్ ఛానల్ కదా మీ, మరి ఎందుకు దీన్ని సరే మేము చెప్పిన వార్తను ఏమని అనట్లేదు, మీరు మీ ఇన్వెస్టిగేట్ చేసి ఆ వార్తని ప్రసారం చేయొచ్చు కదా మీ మీ పేపర్లలో, మీ మీ టీవీల్లో. ఎంత పెద్ద వార్త ఇది. సో ఇది చాలా దారుణం, చాలా దుర్మార్గం. అందుకే ప్రజలే యాక్టివ్ కావాలి. ప్రజల్లో మనం చైతన్యం వచ్చి ఎవడు దొంగ ఎవడు మంచోడని మనం తేల్చుకొని ఎక్కడ పెట్టాల్సిన అక్కడ పెట్టినప్పుడే ఇట్లాంటి సమస్యలకి పరిష్కారం దొరుకుతుంది. సో మేము మాత్రం ఈ ఫైట్ని ఆపేదే లేదు. ఖచ్చితంగా ఆ భూమి శ్మశాన వాటిక, బన్సీలాల్పేట శ్మశాన వాటికే ఎట్టి పరిస్థితిలో వదిలిపెట్టేదే లేదు. దీన్ని ఇంకా మనం బలంగా ఈ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఇట్లాంటి కబ్జాలు ఏమున్నా ఖచ్చితంగా ప్రజల ముందు పెట్టాల్సిన అవసరం ఉన్నది. ధన్యవాదాలు.